వి న్యూస్కి స్వాగతం. నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటాం, ప్రతి రైతుకు సత్వర పరిష్కారం చీఫ్ విప్ జీవి. వివరాల్లోకి వెళ్తే పల్నాడు జిల్లా ఈపూరు మండలం కొండ్రముట్ల గ్రామంలో అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించిన అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నష్టపోయిన ప్రతి రైతుకు సత్వర పరిహారం అందించేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అన్నారు. తడిచిన మొలకెత్తిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసేలా చర్యలు చేపడతామన్నారు.
రైన్ఫాల్ ఉంది అంటే కంపల్సరీ రైతులతో మాట్లాడాలా. పేరేంటి తమ్ముడు?
అప్పయ్య.
ఓకే అప్పయ్య, ధైర్యంగా ఉండు. అదే నీ పంట పడిపోవటం అకాల వర్షాల వలన చాలా బాధాకరం. ప్రకృతి వైపరీత్యం. అయితే ఏంటంటే ఈ ధాన్యం మొలకొచ్చిన రంగు మారిన, ఇప్పుడు రంగు మారే అవకాశం ఉంది, పడింది కాబట్టి నీళ్ళల్లో తడిసింది కాబట్టి మొక్క వచ్చే అవకాశం ఉంది. తప్పనిసరిగా ఎట్లా ఉన్నా కానీ కొనమని అధికారులు చెప్పి ధాన్యం కొనుగోలు చేపిస్తా. నువ్వు ధైర్యంగా ఉండు. మొత్తం కూడా ఏర్పాటు చేసుకో. ఈ 2-3 రోజులు వర్షం అయిపోయినాక కొయ్యి, మళ్ళీ కోసినాక మళ్ళీ వర్షం అంటే వర్షం చూసుకొని జాగ్రత్త చేయి.
వర్షం చూసుకో,
ఇప్పుడు వర్షం పడే అవకాశం ఉంది మళ్ళీ.
కొనుగోలు చేసేటట్టు చేయండి.
నీకెందుకు, నీ కొనిపించే బాధ్యత నేను చూసుకుంటా. ఓకే, ధైర్యం. ధాన్యం కొన్న దానికి ఎన్ని రోజుల్లో ఇస్తున్నాం మనీ? ఓకే ఓకే ఓకే. పేమెంట్ ఎన్ని రోజులకి ఇస్తున్నాము? ఓకే ఓకే, అలాగే. కొంచెం మనకి ఈపూరు మండలంలో అకాల వర్షాల వలన ఇప్పుడు పంట ప్యాడీ అంతా తడిచి నీళ్ళల్లో మునిగింది. అంటే అంటే నీళ్ళు ఒక 1000 ఏకర్స్ ఉండొచ్చు. అంటే కలర్ మారుతుంది, మొక్క వచ్చింది, ఆల్రెడీ మొక్క వచ్చింది ధాన్యం. కొంచెం అవి కూడా మనం కొనాలి, రైతులను ఆదుకోవాలండి. అదే మాయిశ్చర్ డ్రై చేస్తారు అవసరమైతే. అంటే డ్రైయర్స్ వచ్చినాయి, డ్రై చేస్తారు. అట్లాగే అవసరమైతే ఆ నష్టాన్ని ప్రభుత్వం ద్వారా కొంత ఇచ్చే విధంగా ఆలోచిద్దాము. ఆ కలర్ మారిన దానికి, మొక్క వచ్చిన దానికి, అంటే మిల్లర్కి గిట్టుబాటు అవ్వకపోయినా ప్రభుత్వం నుండి మనం కొంత సహాయం అందించాలి. కొంచెం మిల్లర్స్ తోటి కొంచెం మీరు మాట్లాడి అవన్నీ కూడా కొనుగోలు అయ్యేట్టు చూడండి. తక్కువ క్వాంటిటీ ఉంటుంది. సో రైతుకి మీరు అండగా ఉండాలి. ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్స్ కొంచెం స్టార్ట్ చేయండి వినుకొండ కాన్స్టిట్యున్సీలో.
అలాగే ఒకసారి ఈ పురిది కూడా వెరిఫై చేయండి. ఈ పురిది అంటే ఈ కొండ్రముట్లలో కొంచెం ఈ పంట వర్షాలకి కొంచెం నష్టపోయారు. కొండ్రముట్ల, కొచ్చెర్ల గ్రామం, విలేజ్ని ఒక యూనిట్గా తీసుకొని కొంచెం మన తహసీల్దార్ నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ వడ్లు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోండి. అలాగే ఈ తడిచిన ధాన్యం కొనేట్టు దాన్ని డ్రై చేస్తారు. డ్రై చేసినాక కొనే విధంగా ఏర్పాటు చేయించండి. మీరు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, డైరెక్షన్ ఇవ్వండి.
ఇన్సూరెన్స్ విలేజ్ యూనిట్ అయితే సరిపోతుంది సార్.
అలాగే, ఓకే, thank you. Insurance ఏమైనా వచ్చే అవకాశం ఉందా ప్యాడీ రైతులకి? చూడండి, ఒక యూనిట్, ఒక విలేజ్ ఒక యూనిట్గా అయితే రికమెండ్ చేస్తే, అంటే ఈ విలేజ్ రెండు విలేజ్లు ఇక్కడ మేజర్గా కొచ్చెర్ల, కొండ్రముట్ల,
ఈ రెవెన్యూ గ్రామం ఒకటే అయింది.
బోడెప్పుడు వారిపాలెం, ఇట్లా ఒక రెవెన్యూ
రెవెన్యూ గ్రామంలో రెండు కలిపి ఒకటి సార్.